కొబ్బరి బెల్లంతో తయారు చేసిన స్వీటు చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేసి చూడండి. ఒక్కసారి ట్రై చేశాక మీ కాడ మళ్ళీ కొబ్బరి ఉన్న ఉన్నప్పుడల్లా మీరు ఈ స్వీట్ అయితే తయారు చేసుకుంటారు. ఇది తయారు చేయడానికి మెయిన్గా మనకు పచ్చి కొబ్బరి, ఎండిన కొబ్బరి అని ఏం లేదు, పచ్చి కొబ్బరి తీసుకుంటున్నా. ఇక్కడ ఇది పట్టేసుకుందాం. అయితే ఇప్పుడు నేను పెద్ద జార్లోకి తీసుకోవడం వల్ల సరిగా మిక్స్ అయితే అవ్వలేదు. మళ్ళీ ఇంకో చిన్న జార్లోకి తీసుకొని సగం సగం తీసుకొని అయితే గ్రైండ్ చేసుకున్నాము. మళ్ళీ గ్రైండ్ చేసిందంతా మళ్ళీ పెద్ద జారులోకి అయితే తీసుకోవాలండి. ఇప్పుడు ఇందులోనే కాల్చల్లార్చిన హాఫ్ కప్ మిల్క్ అయితే తీసుకోవాలి. అలాగే మూడు ఇలాచీలు స్మెల్ కోసం. ఇదంతా కలిసే విధంగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా గ్రైండ్ చేసిన తర్వాత ముప్పావు కప్పు బెల్లం తీసుకోవాలి. ఇదంతా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేస్తే పెద్ద జారులో అయితే అవ్వట్లేదు. అందుకనే మళ్ళీ మేము చిన్న జారు అయితే తీసుకోవడం జరుగుతుంది. ఇదంతా కొద్దిగా కలిసేటట్టు చేసి మళ్ళీ ఒకసారి ట్రై చేసాం, అయినా కావట్లేదు. ఇంకా సరే అనేసి చిన్న జారు అయితే తీసుకుంటున్నాము. ఈ చిన్న జారులోకి సగం సగం వేసు వేసుకొని అయితే గ్రైండ్ అయితే చేసుకుందాం. ఇలా గ్రైండ్ చేసిందంతా ఒక బౌల్లోకి అయితే తీసుకోవాలి. ఇప్పుడు ఈ బౌల్లో ఉన్నదంతా పెద్ద జార్లోకి అయితే తీసేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కాల్చి చల్లార్చిన మిల్క్ అయితే కొద్దిగా పోసుకొని ఇదంతా కలిసే విధంగా గ్రైండ్ అయితే చేసుకుందాం. ఇలా గ్రైండ్ చేశాక ఇప్పుడు ఈ వీడియోలో చూస్తున్నట్టు ఈ విధంగా అయితే మనకి రావడం జరుగుతుంది. ఇంత ఈ కన్సిస్టెన్సీలో అయితే మనం అయితే గ్రైండ్ చేసుకోవాలండి. ఇలా గట్టిగా కాకుండా అలా లూజ్గా కాకుండా ఇలా చట్నీ లాగా అయితే గ్రైండ్ చేసుకోండి. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి అయితే తీసుకొని దాంట్లోకి టూ టేబుల్ స్పూన్ బటర్ అయితే నెయ్యి అయితే తీసుకోండి. ఈ నెయ్యి కొద్దిగా వేడి కాగానే ఇలా ఒక వన్ కప్పు శనగపిండి వేసుకొని ఆ నెయ్యిలో వేయించుకోవాలి. టూ మినిట్స్ వరకు వేయించాక మిక్సీలో మనం కొబ్బరి బెల్లం కలిపి పెట్టుకున్న మిక్సీలో పట్టుకున్నదంతా మనం ఇప్పుడు ఇందులోకి అయితే తీసుకొని ఇదంతా శనగపిండి ఇప్పుడు ఈ కొబ్బరి బెల్లం అంతా మిక్సీ అంతా కలిసేటట్టు బాగా కలుపుకోవాలి. ఇలా అంతా కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. ఇలా అంతా కలిసిన తర్వాత మళ్ళీ ఇప్పుడు ఇక్కడ టూ టేబుల్ స్పూన్ బటర్ అయితే యాడ్ చేసేసుకుందాం. ఇప్పుడు ఈ బటర్ అంతా కలిసే విధంగా అయితే కలుపుకోవాలి బాగా. ఇలా అంతా కలుస్తూ ఉండ ఉండేంత వరకు కలుపుకోవాలి. ఇలా కలుపుతూ ఉండగా మనకి కడాయికి అయితే ఇలా ముద్దగా అయ్యి సపరేట్ అయిపోతుంది. ఇప్పుడు మనం మళ్ళీ ఒక త్రీ టేబుల్ స్పూన్ వరకు అయితే నెయ్యిని అయితే యాడ్ చేసేసుకోవాలి. ఇందులోకి దాదాపు హాఫ్ కప్ నెయ్యి వరకు అయితే పడుతుందండి. ఇలా ఒత్తుతూ కలుపుతూ ఉండాలి. ఇలా ఒత్తుకుంటూ కలుపుకుంటూ ఉండాలండి. ఇలా నాలుగు నిమిషాల పాటు ఇలా ఒత్తుకుంటూ కలుపుకుంటూ ఉండాలి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు.
చూడొచ్చు, మనకి గోల్డెన్ కలర్లోకి అయితే వచ్చేసింది. ఇప్పుడు ఇందులోకి చివరిలో ఒక టేబుల్ స్పూన్ అయితే నెయ్యిని అయితే యాడ్ చేసుకోవాలి. ఈ నెయ్యి చివరిలో వేసుకోవడం వల్ల మనకు ఆ నెయ్యి ఫ్లేవర్ వల్ల చాలా అంటే చాలా టేస్ట్గా అయితే మనకైతే నెయ్యి ఫ్లేవర్ వల్ల అయితే రావడం జరుగుతుంది. ఇప్పుడు మనమైతే ఇలా మొత్తం కలిసే విధంగా నెయ్యి అంతా కలిసే విధంగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే అంతే. ఇలా నాలుగు మూలలు ఉన్న ఒక డబ్బా లేదా ఏదో ఒక గిన్నె అయితే తీసుకొని కొద్దిగా నెయ్యి వేసి అదంతా స్ప్రెడ్ చేసుకోండి. అంతా స్ప్రెడ్ చేసేసుకోండి నెయ్యి అంతా అంటే విధంగా. ఇప్పుడు మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న స్వీట్ని అయితే ఇందులో వేసేసుకోవడమే. ఇలా వేసేసుకొని అది నాలుగు మూలల పోయే విధంగా మొత్తం ఇలా ఒత్తేసుకోవాలి. ఇలా స్పూన్ తోటి అంతా ఒత్తుకుంటూ ఆ నాలుగు మూలలు సమానంగా వచ్చే విధంగా అయితే ఒత్తేసుకోవాలి. ఇప్పుడు మనకు పైన సాఫ్ట్గా రావడం కోసం ఇలా ఒక స్పూన్ తీసుకొని వీడియోలో చూపిస్తున్నట్టయితే ఒత్తండి, మంచిగా సాఫ్ట్గా అయితే రావడం జరుగుతుంది. ఇది చల్లారడానికి అయితే మనకైతే వన్ అవర్ టైం అయితే పడుతుంది. అప్పుడు మనము ఇలా నాలుగు మూలలు అయితే ఇలా సైడ్లు అయితే ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టుగా మీరైతే ఒక షాక్ తీసుకొని ఇలా నాలుగు మూలలు అయితే అనుకొని ఒక ప్లేట్ తీసుకొని అందులోకి బోర్లించుకోవడమే. ఇప్పుడు సాఫ్ట్ అనేది కిందికి ఉంది కదా, ఇప్పుడు మళ్ళీ అది పైకి వచ్చేటందుకు మళ్ళీ ఇంకొక ప్లేట్ అయితే తీసుకొని మళ్ళీ బోర్ల ఇలా ఉల్టా చేస్తే మనకు ఆ సాఫ్ట్ అనేది పైకి అయితే రావడం జరుగుతుంది. ఇప్పుడు దీన్ని మనకు నచ్చిన స్లేప్ షేప్లో మన నచ్చిన ఆకారంలో అయితే కట్ చేసుకోండి. కొబ్బరి బెల్లంతో మొత్తానికైతే మనకి స్వీట్ అయితే రెడీ అయిపోయింది. మనకి నచ్చిన ఆకారంలో కట్ చేసుకొని లాగించేయడమే. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. మళ్ళీ మీరు ఒకసారి ట్రై చేసి తిన్నాక మళ్ళీ మీ ఇంట్లో కొబ్బరి కనుక ఉంటే మళ్ళీ స్వీట్ అయితే తయారు చేసుకుంటారు. ఇలా లడ్డు మాదిరిగా కూడా మనం అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ వీడియో నచ్చిందైతే అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి.